నిన్న చార్మినార్ దగ్గర ధర్నా, వరంగల్లో ధర్నాలు, రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నిరసనలు. ఎందుకండి నిరసనలు? ఏదైనా చెప్పేది స్పష్టంగా చెప్పండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మేమి మారుస్తారంటాం, మీరేమో అంతకుముందంతా కూడా చారిత్రక సత్యాలు ఉన్నటువంటి అనేకటిని మీరు మారుస్తామని మీరు అన్నారు. ఇద్దరు ఇద్దరే మీరు. ఒకటి మాత్రం నిజం, కాకతీయ శిల్పాన్ని, కాకతీయ తోరణాన్ని మార్చడం అనేది సమంజసం కాదు. దక్షిణ భారతదేశ చరిత్రలో మొఘలాయుల్ని ఆ వైపున అనేక మంది తురుష్క జాతీయులను కూడా ఎదిరించి మన శౌర్యాన్ని, పరాక్రమాన్ని దేశంలోనే చాటి చెప్పినటువంటి ఘనత కాకతీయులది. ఆ కాకతీయ వంశంలోకి చెందినటువంటి వ్యక్తులుగా మేమంతా కూడా ఈ రోజున తెలంగాణలో ఉన్నటువంటి, ఆంధ్రాలో ఉన్నటువంటి కమ్మవాళ్ళంతా కూడా మేమంతా ఫీల్ అవుతూ ఉంటాం. కానీ ఆ చరిత్రను చెరపాలనుకోవటం, రెండో వైపున ముస్లిం సంస్కృతిని, సాంప్రదాయాన్ని ఒక ప్లేగు వ్యాధి నివారించడంలో చారిత్రక చిహ్నంగా ఏర్పాటు చేసినటువంటి చార్మినార్ని మార్చాలంటాం సమంజసం కాదు. అసలు ఇదంతా ఏంటి? వచ్చిన మంచి పరంపరను కొనసాగిద్దాం, ఏదైనా దానిలో చెడు ఉంటే తీర్చిదిద్దుదాం. గేయం లేదనుకున్నాం, గీతం లేదనుకున్నాం, ఒక మంచి గేయాన్ని పెట్టుకున్నాం. దానిలో కూడా తరతమ భేదాలు చూపిస్తున్నారు. ఇవి న్యాయాలా? మీరు ఆలోచించండి మేధావులు.